ఈరోజు మన రాజధాని ప్రాంతాన్ని సందర్శించాలని చెప్పి నేను అనుకోవడం జరిగింది. దానికి కారణం ఏంటంటే, నేను స్పీకర్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత నేను పది పదిహేను రోజుల నుంచి కూడా మా రివ్యూలో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, మనకి ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ సుమారు రెండు వందల ఎనభై ఎనిమిది మంది
నివాసం ఉంటారు.
సుమారు ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఇక్కడ అకా అకామిడేషన్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఏదో చిన్న చిన్న హోటల్లో ఉండడం, రావడం, మీటింగ్ రావడం, వెళ్ళడం జరుగుతుంది. అంచేత ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు మంచి బ్యూటిఫుల్ ప్లాన్ చేశారు. ఇవాళ చూశాను, ఫస్ట్ టైం రావడం. నేను ఇంత ముందుకు వచ్చారు కానీ రోడ్డు మీద వెళ్ళిపోయాను. నేను ఒక స్పీకర్ హోదాలో ఫస్ట్ టైం రావడం జరిగింది. చాలా బ్రహ్మాండం కట్టారు. టవర్స్ ట్వెల్వ్ టవర్స్, పన్నెండు టవర్స్ ఉన్నాయి. ఒక్కో టవర్ ఒక్కొక్క ఫ్లోర్లో రెండేసి రూమ్స్ తప్పుని సుమారు రెండు వందల ఎనభై ఎనిమిది క్వార్టర్స్ మీరు చూశారు. ఇవాళ చాలా, నేను హైదరాబాద్లో కూడా ఎనభై మూడు నుంచి ఎమ్మెల్యేగా ఉన్నా, నలభై రెండు సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉన్నాను. హైదరాబాద్ లాంటి సిటీలో కూడా ఇంత బ్రహ్మాండమైన క్వార్టర్స్ లేవు ఎమ్మెల్యేలకి. చాలా బ్రహ్మాండంగా ప్లాన్ చేశారు ఆ రోజు చంద్రబాబు నాయుడు టైంలో. అది దురదృష్టం, గత ఐదు సంవత్సరాల్లో నాయకుల తాలూకు పేరెందుకు లేని పేరు చెప్పకూడదు నేను, నాయకుల తాలూకు నిర్లక్ష్యం వల్ల మొత్తం ప్రాంతం అంతా శిథిలావస్థకు వచ్చింది. నేను వస్తే కారులో చూస్తాను, అన్నీ చూసుకుని వస్తున్నాను నేను. ఇక్కడ కొంతమంది మెటీరియల్ కూడా దొంగతనం చేసేసారట రాత్రులు. చూశారు ఇప్పుడు ఐరన్ రాడ్స్ ఐదు సంవత్సరాల నుంచి రాడ్స్ అన్నీ కూడా తుప్పట్టిపోయాయి. ఎంత నష్టం అండి. ఆ రోజు ఎస్టిమేషన్కి ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తే ఎస్టిమేషన్కి సుమారు మూడు వందల కోట్లు సుమారు ఎక్సెస్ అవుతుంది. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ రీటెండర్స్ పిలాలా మొత్తం వర్కులన్నీ కూడా పిలాలంటే కాంట్రాక్టర్ ఏమంటారంటే ఆ రోజు రేటు వేరండి, ఈ రోజు రేటు వేరండి, ప్రజెంట్ రేట్ ఇస్తే మేము చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి వాళ్ళు అన్నారు. ప్రజెంట్ రేట్ ఇవ్వాలంటే పాత ఎస్టిమేషన్కి ఈ ఎస్టిమేషన్కి సుమారు మూడు వందల కోట్లు తేడా వస్తుంది. సరే, ఎంత తేడా వచ్చినా తప్పదనుకోండి, కానీ నిర్లక్ష్యం వల్ల, ఒక నాయకుడి తాలూకు నిర్లక్ష్యం వల్ల ప్రజల తాలూకు డబ్బు మూడు వందల కోట్లు అనవసరంగా వేస్ట్ అయిపోయింది ఇటువంటి క్లిష్ట సమయంలో. ఏదేమైనా నేనేమనుకున్నానంటే, ముందు ఎమ్మెల్యేస్కి మంత్రులు వేరనుకోండి, మంత్రులు సెక్షన్ వేరే చూస్తున్నారు, జడ్జి సెక్షన్ వేరే చూస్తున్నారు. యాజ్ ఏ స్పీకర్గా వీళ్ళకి అకామిడేషన్ కల్పించవలసిన బాధ్యత నాకు ఉంది కాబట్టి నేను ఇప్పుడే కమిషనర్ గారితో దానికి సంబంధించిన అధికారులు అందరితో కూడా అసెంబ్లీలో మీటింగ్ పెట్టాను, మీకు కూడా తెలుసు. మేము అంతగా నిర్ణయం తీసుకొని దీనికి ఎంత బడ్జెట్ అవుతుంది ఎక్స్ట్రా, అలాగే ఫ- ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్ళి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ తీసుకొచ్చి ఆ డబ్బుని రిలీజ్ చేసి త్వరితగతిని ఈ బిల్డింగ్స్ పూర్తి చేయాలని చెప్పి ఒక లక్ష్యానికి వచ్చాం మేము. అయితే ఎంత టైం త్వరితగతిని అంటే సంవత్సరం అవసరం అదిగా నాకు కావాల్సింది. ఆరు నెలల, ఏడు నెలల, ఎనిమిది నెలల, తొమ్మిది నెలల. లాస్ట్ వాళ్ళకి ఇచ్చిన ఛాన్స్ అవకాశం ఏంటంటే తొమ్మిది నెలలు. విత్ ఇన్ నైన్ మంత్స్లో ఈ బిల్డింగ్ అన్నీ కూడా పూర్తి చేసి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ బిల్డింగ్ పూర్తి చేసి ఎమ్మెల్యేలకి ఎమ్మెల్సీలకి హ్యాండ్ ఓవర్ చేయాలన్నది నా లక్ష్యం. అదే మన కమిషనర్ గారికి వాళ్ళకి చెప్ప మా సెక్రటరీ గారికి అంత చెప్పడం జరిగింది. దానికి వాళ్ళు కూడా నైట్ అండ్ డే పనిచేసి మీకు అప్పగిస్తామని చెప్పి.